నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో ఉన్న వాటితోనే బిస్కెట్ అయితే తయారు చేసుకుందాము. గోధుమ పిండి బిస్కెట్. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే జల్లించుకుందాం. ఇట్లా జల్లించుకున్న పిండిలో కొంచెం చిటికెడంతా ఉప్పు, దాని తర్వాత ఒక కప్పు చక్కెర, ఇందులోనే కొంచెం నెయ్యి, అర స్పూను యాలకుల పొడి, కొంచెం ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం జీడిపప్పు, బాదం పప్పు ఇలా చూర అయితే చేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి మనం. ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలా మంచిగా కలుపుకోవాలి. చూడండి, అన్ని మంచిగా ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెం వాటర్ వేసి ఈ పిండి అయితే గట్టి ముద్దలా కలుపుకోవాలి మనము. చూడండి, మనం ఇట్లా అయితే ముద్ద గట్టిగా కలిపి పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టి మనమైతే ఆ బిస్కెట్ తయారు చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు మనం బిస్కెట్లు అయితే తయారు చేసుకుందాం. కొంచెం చిన్న చిన్నగా, లేదు అంటే ఇట్లా పెద్దగా తీసుకొని పెద్దగా చేసుకోవాలి చపాతి. ఒక మూతతో కానీ గ్లాస్తో కానీ మనకి ఏ షేప్ కావాలంటే అలా మనం వీటిని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత మందంలో ఒత్తుకొని మనం చిన్న చిన్న బిస్కెట్లలో కట్ చేసుకోవాలి. మనం చేసేటప్పుడు పీటకు అతుక్కుపోతుంది కదా, అతుక్కుపోయినప్పుడు కొంచెం పొడిపిండి వేసుకొని అయితే వీటిని మనం చేసుకోవాలి. ఇట్లా ఈ మందం ఉంటే సరిపోతుంది మనకి. వస్తే ఇట్లా కొంచెం అయితే డిజైన్లా ఘాట్లు అయితే పెట్టాలి. నచ్చితే పెట్టచ్చు, లేదంటే లేదు. నేనైతే ట్రై చేస్తున్నా ఘాట్లు పెట్టడానికి. కొన్ని బిస్కెట్లు అయితే ఇట్లా చేసిన, ఒక రెండు మూడు బిస్కెట్లు అయితే ఇట్లా చేసిన. ఇప్పుడైతే మనకు ఆయిల్ వేడైంది, అందులో వేసుకుందాము. ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ వేయించుకోవడానికి జర కష్టం అవుతుంది మనకి. ఒక నాలుగైదు పట్టింది అందులో. వీటిని మనం చిన్న మంట మీద ఇట్లా ఎర్రగా అయితే కాల్చుకోవాలి. ఇంకా కొంచెం ఎర్రగా అయితే కాలాలి ఇవి, అప్పుడే లోపల వరకు అయితే మంచిగా కాలుతుంది.
చూడండి, ఇట్లా మంచిగా ఎర్రగా కాలిన తర్వాత వీటిని అయితే తీసుకోవాలి మనము. ఇంట్లో ఉన్న వాటితోనే గోధుమ పిండి బిస్కెట్ అయితే రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, గోధుమ పిండి బిస్కెట్ అయితే రెడీ అయిపోయింది. ఇవి చేసి పెట్టుకొని ఒక వారం పది రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. మనకు పిల్లలు స్కూల్ నుండి వచ్చి ఖచ్చితంగా బిస్కెట్ అయితే అడుగుతారు. బిస్కెటే కాదు, ఏదైనా స్నాక్ కూడా అడుగుతారు అనమాట. ఇందులో ఎటువంటి వంట సోడా ఏది వేయకుండానే చేసిన ఆ బిస్కెట్ అయితే చాలా బాగుంది. అవి కొంచెం చల్లగా అయితే కొంచెం కరకర ఉంటుంది. ఇది కొంచెం వేడిగా ఉంది కాబట్టి మెత్తగా ఉంది బిస్కెట్ అనేది. చల్లగా అయితేనే కరకర ఉంటుంది. మెత్తగా ఉంది బిస్కెట్ చూడండి.